గత వైసీపీ పాలనలో జరిగిన అవినీతి లెక్కలు తేలుస్తానని మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. తన జన్మదినం సందర్భంగా రామచంద్రాపురంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. నియోజకవర్గంలో ప్రభుత్వ భూముల్ని ముప్పై మూడేళ్లు తొంభై తొమ్మిదేళ్ల పాటు లీజుకు తీసుకున్న నాయకుడి సంగతి తేలుస్తానని పరోక్షంగా తోటా బోస్కు మంత్రి వార్నింగ్ ఇచ్చారు. వైసీపీ నేతలెవరైనా వచ్చి తనకు దండలు వేస్తే కూటమి నేతలు ఫీల్ అవ్వద్దని చెప్పిన మంత్రి రానున్న రోజులలో వైసీపీ జెండా కట్టే దిక్కు లేకుండా చేస్తానని స్పష్టం చేశారు.
వైసీపీ వాళ్ళకి మన బోస్ గారు ఒక ప్రెస్ మీట్ లో మా క్రమ మొన్న బోస్ గారి మీటింగ్ లో మా క్రమశిక్షణ ఏమి నేర్పక్కర్లేదు, మేము మేము చాలా క్రమశిక్షణ పరులో ఉన్నారు. ఆయన క్రమశిక్షణ ఉంది, కింద వాళ్ళకి నేర్పట్లేదు ఆయన. దానికి ప్రధాన ఉదాహరణ పిల్లి రాంబాబు ఎండపోతవరం కేసు, అవునా కాదా? అలాగే వెంకటాపురంలో వెంకటాపురం వెంకట వెంకటాపురంలో చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం ఉండి ఫ్లెక్స్లు కట్టుకుంటే అక్కడ కొంతమంది సన్నాసులు వచ్చి మళ్ళీ తిరిగి ఆ ఓడిపోయిన బోస్ గారిది ఓడిపోయిన త్రిమూర్తులు గారికి ఫ్లెక్స్లు కట్టారు. ఎందుకు ఓడిపోయినందుకు శుభాకాంక్షలు చెప్పాలి అంటే ఇవన్నీ కవ్వింపు చర్యలు చేయడానికి చేస్తూ ఉన్నారు. ఇలాంటి కవ్వింపు చర్యలు చేస్తే మళ్ళీ కూడా వాళ్ళకి ఇదే తోకలు తోకలు కత్తిరేద్దాం, అందులో సందేహం లేదు. కాబట్టి నేను మరొకసారి చెప్తా ఉన్నాను, మీరందరూ దయచేసి అర్థం చేసుకోండి. ఎవరు వైసీపీయో నాకు తెలియదు, ఎవరన్నా దండేసి ఆ ఫోటో వస్తే సుభాష్ మారిపోయాడు వైసీపీ వాడితో తిరుగుతున్నాడని మాత్రం అనుకోవద్దు. వాళ్ళు దండలు వేస్తారు, ఫ్లెక్స్లు కడతారు అంతే, అంతవరకునే. వాళ్ళకి అభివృద్ధి అనేది నోచుకోరు వాళ్ళు ఎవరు, వాళ్ళు ఏ పని జరగదు, అందులో సందేహం ఏమీ లేదు. ఈ ఐదేళ్ళు ఈ ఐదేళ్ళు అధికారాన్ని నేను ఎంత ఆనందిస్తానో మీరు ప్రతి ఒక్కరూ కూడా ఈ అధికారాన్ని ఆనందిస్తారు. మీకు ప్రతి కార్యకర్తకి ఏం జరిగినా అడ్డంగా నేను ఉన్నాను, మర్చిపోకూడదు. ప్రతి జన సైనికుడికి, ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి, ప్రతి బీజేపీ కార్యకర్తకి మీకు అడ్డంగా నేనున్నాను. దయచేసి మనం చాలా మందికి చాలా మాటలు ఇచ్చాం కాబట్టి స్థానిక నాయకులందరూ కూడా ఒకసారి ఒకసారి స్థానిక నాయకులందరూ కూడా మీరు అర్జెంటుగా మీ ఊళ్ళోకి వెళ్ళి ఎవరు లేని వాళ్ళు గుర్తించండి, ఎవరికి పట్టాలు అవసరమో గుర్తించండి, ఎవరికి పెన్షన్లు అవసరమో గుర్తించండి. అభివృద్ధి ఆ గుర్తించి అది గుర్తించి అది తీసుకురండి నా దగ్గరికి. అంతేగాని అంతేగాని నా దగ్గరికి వచ్చి ఫ్లెక్స్ తీసుకున్నావా, నాకు షేక్ హ్యాండ్ ఇచ్చావా, అవన్నీ వద్దు. అభివృద్ధి కావాలి మనకు, అవునా కాదా? అవునా కాదా? అభివృద్ధి దిశగా అడుగులేద్దాం. అలాగే మీరు నడుస్తూ నన్ను నడిపించండి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో స్వర్ణ ఆంధ్రప్రదేశ్ మనం సాధిద్దాం. ఇక ఇక ఎన్ని సంవత్సరాలైనా సరే, ఒక పెద్ద మనిషి అన్నాడు, జెండా పట్టుకోవడానికి తెలుగుదేశానికి మనిషే లేదు. ఈ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా, ఈ ఐదేళ్ళలో ఈ ఐదేళ్ళలో వైసీపీ జెండా పట్టుకునే వాడు లేకుండా చేస్తాను. అలాగే ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నాకు శుభ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా పాదాభి నమస్కారాలు. పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు. పెద్దలందరికీ పెద్దలందరి కొనసాగిల్లోనే నడుస్తాం. అదే విధంగా ఇంకో విషయం చెప్పాలి, ఇంకో రెండు విషయాలు చెప్పాలి. ఆగండి. ఇక్కడ ద్రాక్షారామ గుడి చాలా పుణ్యక్షేత్రం, దేశంలోనే ఒక పుణ్యక్షేత్రం. అలాంటి చోట ఆవు రవాణా అనేది జరుగుతుంది. అందులో కూడా చెప్తా ఉన్నాను, నేను ఊళ్ళోకి రావడమే నా శ్రేయభిలాషులు కొంతమంది ఉన్నారని చెప్పి వాటిని కోరటం జరిగింది. దాని జోలికి వెళ్తాం, జల్లని ప్రామిస్ చేశారు అందరూ కూడానే. అలాంటి విషయంలో కానీ ఎవరున్నా సరే ఉపేక్షించేది లేదు. గోవధ అనేది చాలా దారుణమైన విషయం. దాని విషయంలో కూడా ఉక్కుపాదం మోపుతూ అందులో సందేహం లేదు. మరి ఇంకొక విషయానికి వస్తే ఇంకొక విషయానికి వస్తే కొంతమంది స్వార్థ రాజకీయ నాయకుల గతంలో ఈ రాజకీయ స్వార్థ రాజకీయ నాయకులు గతంలో ఈ రామచంద్రపురం పాలించారు. ఆ పాలించిన వ్యక్తులకి కొంతమంది సన్నాసులు ఆ కొంతమంది సన్నాసులు ప్రభుత్వ భూములు ఆక్రమించుకుని ముప్పై మూడు సంవత్సరాల లీజులు రాసుకున్నారు. అలాగే ముప్పై మూడు తొంభై తొమ్మిది సంవత్సరాల లీజులు రాసుకుని షాపింగ్ కాంప్లెక్స్ కట్టారు. వాళ్ళు ఏమైనా అడుక్కు తింటున్నారా? నేను చేస్తా, నేను చేస్తా, అడుక్కు తినేలా చేస్తా. అందులో సందేహం లేదు. ఇందులో ప్రత్యేకించి మీ సహకారం నాకు కావాలి. ఎందుకంటే కొన్ని కొన్ని ఒత్తిడి వల్ల గమ్మున మిమ్మల్ని పలకరించకపోవచ్చు, లేకపోతే ఫోటోలు అంటే నేను సహకరించకపోవచ్చు. వాటితో కోపాలు, చిన్న చిన్న వాటికి కోపాలు ఇచ్చి మీరు నాకు దూరంగా ఉన్నారంటే కష్టపడి నగ్గించుకున్న వాళ్ళు మీరే నష్టపోతారు. నన్ను అడగండి, గట్టిగా అడగండి, అవసరమైతే కడగండి, అంతేగాని నాకు దూరంగా ఉండకండి. మీకు మీకు చాలా ఇంకోటి మీరు గమనించాలి, గమనించాలి. ముఖ్యంగా ఎక్కడ టీడీపీ జనసేన ఉన్నా సరే అక్కడ వేణుగోపాలకృష్ణ గారు కానీ, ఈ తోట త్రిమూర్తి గారు కానీ, బోస్ గారు కానీ, ఎక్కడ కూడా ఎక్కడ కూడా కౌన్సిలర్లు ఉంటే కౌన్సిలర్లు, లేకపోతే ఎంపీటీసీలు ఉంటే ఎంపీటీసీలు, ఎవరు సర్పంచ్ ఉంటే సర్పంచ్లకి రూపాయి నిధులు ఇవ్వలేదు తెలుగుదేశం జనసేనకి. ఇప్పుడు ఇద్దామా జాలికి? ఎట్టి పరిస్థితుల్లో మార్పు అనేది చూస్తారు. ఈ ఐదేళ్ళు మన కార్యకర్తలు కూడా వైసీపీ కార్యకర్తలు ఆ రోజున సదరు సర్పంచ్ వాళ్ళు వాళ్ళు నచ్చిన వాడికి బిల్డింగ్ ఉన్న వాడికి పట్టాలు ఇప్పించారు, అవునా కదా?